యశోబాయికి ప్రాణగండం నుండి తప్పించుట, యశోబాయికి శ్రీ స్వామి సమర్థపై విశ్వాసము కలిగించుట. చోళప్ప భార్య అగు యశోబాయికి ప్రసవ సమయం వచ్చినది. శ్రీ స్వామి సమర్థ బీభత్సముగా వారి ఇంట్లో అల్లరి చేశారు. ఒక పక్క ఆమె నొప్పులతో బాధపడుతున్నది. ఆమె ఉంచిన గదికి తలుపులను మూయనీయకుండా శ్రీ స్వామి సమర్థ అడ్డంగా నిలబడి ఉన్నారు. పైగా ఇంటిలోని సామాన్లని అంతా స్వామివారు తీసి బయట పడివేసినారట. శ్రీ స్వామి సమర్థ ఇంటిలోని సామాన్లను బయట విసిరే మోతాలతో ఇల్లంతా మారుమోగిపోయింది. చిందరవందరగా కనిపించింది. స్వామివారు చేసే చేష్టలకు ఎవరికీ అర్థం కాలేదు. చివరకు స్వామివారు వారంత వారే యశోబాయి ఉన్న గదికి తలుపులు వేసి బయటకి వచ్చేశారు. బయటపడి ఉన్న సామాగ్రినంతా పేర్చి శ్రీ స్వామి సమర్థ స్వయముగా వారే ఇంట్లో సర్దిపెట్టారు. శ్రీ స్వామి సమర్థ చేసిన చేష్టలకు ఒక రహస్యం ఉంది. చోళప్ప భార్య యశోబాయికి ప్రసవ సమయంలో ప్రాణగండం తప్పించుటకు శ్రీ స్వామివారు ఇంటి గుమ్మాన్ని అడ్డంగా నిలబడి తన భక్తుని భార్యను కాపాడుటకు అట్లు చేశారు. అలాగే శ్రీ స్వామి సమర్థ బయట పర పారవేసిన సామాన్లన్నీ కూర్చి తిరిగి సర్దటంలో ఆ దంపతులకు ఆడపిల్ల కలుగుతుందని సూచించారు. యశోబాయికి ఆడపిల్ల జన్మించింది. శ్రీ స్వామి సమర్థ యశోబాయిపై ఆశీస్సులు కురిపించుట చేత యశోబాయికి శ్రీ స్వామి సమర్థపై ఒక సంఘటనలో భక్తి విశ్వాసములు కుదిరాయి. ఆ సంఘటన చూద్దాం. ఒకరోజు ఆమెకు చేయిపై తేలు కుట్టింది. బాధ భరించలేక స్వామి వైపు చూసి ఇలా అందిట, అందరినీ అన్ని బాధలు తీరుస్తావు, నేను బాధపడుతుంటే ఊరుకున్నావేమి అని తన మనసులో తలుచుకుంది. శ్రీ స్వామివారు యశోబాయి మనసులో దాగినది గమనించి వారు ధరించిన పాదుకలలో ఒకదానిని తీసుకొని యశోబాయి ముందర విసిరారు. ఆ పాదుకలో ఆమె చేయిని ఉంచమని స్వామివారు యశోబాయిని ఆజ్ఞాపించినారు. యశోబాయి ఎన్నడూ నమ్మని స్వామివారిని తాను అనుభవించుచున్న బాధను ఓర్వలేక శ్రీ స్వామి సమర్థ చెప్పినట్లుగా తన చేయిని శ్రీ స్వామి సమర్థ వారి పాదుకలో ఉంచగా ఆమెకు బాధ నివారణమైనది. మళ్ళీ తన చేయిని బయటకు తీయగానే యశోబాయికి బాధ తీవ్రమైంది. వెంటనే తన చేతిని అలాగే స్వామివారి పాదుకలో ఉంచి నిద్రించిన నిద్రించినది. మరునాడు శ్రీ స్వామి సమర్థ యొక్క మహిమను తలుచుకుని యశోబాయి శ్రీ స్వామి సమర్థపై భక్తి విశ్వాసములను కలిగినవి. ఒకప్పుడు శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంటిలో చేసిన అల్లరికి తట్టుకొనలేక ఎన్నో చీవాట్లు పెట్టిన యశోబాయి మరియు తన ఇంటికి ఎందరో భక్తులు శ్రీ స్వామి సమర్థ ఉండటం వలన వారి ఇల్లు ఒక పుణ్యక్షేత్రముగా మారినను ఎందరో భక్తులు అక్కడకు వచ్చి స్వామివారిని సందర్శించి వారి బాధలను స్వామికి చెప్పుకొని నివారణ పొందినను చోళప్ప భార్య యశోబాయికి మాత్రం శ్రీ స్వామి సమర్థపై నమ్మకం కుదరక హేళన చేసిన ఆమెయే తనకు బాధ వచ్చిన పిదప శ్రీ స్వామివారిని మనస్సులో వేడుకొనగానే స్వామివారు ఆమెపై కరుణ కటాక్షములను కురిపించి తనను ప్రసవ వేదనలో ప్రాణగండం ఉన్నప్పటికీ అది ఆ తల్లికి ఎరుగకపోయినను ఆ గండాన్ని తప్పించి మళ్ళీ ఆ తల్లిని ఒక తేలు కుట్టినప్పుడు చెప్పరాని బాధతో విలవిలలాడుతున్న సమయంలో శ్రీ స్వామి సమర్థ ఆ తల్లిని రక్షించి శ్రీ స్వామివారే భగవంతుడని రుజువు చేసినారు. ఆ తల్లికి కూడా స్వామి సమర్థపై భక్తి విశ్వాసములు కలిగాయి.
శ్రీకృష్ణుడు తన బాల్యములో చేయరాని అల్లరులు చేసి తల్లియగు యశోదను ఎన్నో విధములుగా ఏడిపించారు. లోకాలను కాచే ఆ స్వామి యశోదచే దెబ్బలు తిన్నాడు. మట్టి తిని అందరినీ ఆశ్చర్యపరచగా తల్లియగు యశోద మట్టిని తిన్న శ్రీకృష్ణుడిని మందలించి నోరు తెరవమని అడిగినప్పుడు బాలుడగు ఆ కన్నయ్య నోరు తెరవగా పద్నాలుగు భువన భాండములు తన నోటిలో ఆ కృష్ణ పరమాత్ముడు తల్లియగు యశోదామాతకు చూపించారు. ఆ శ్రీకృష్ణుడే అకలకోట్లో స్వామి సమర్థగా ఉండి శ్రీకృష్ణుని తల్లి ఆలనాటి యశోద అక్కలకోట్లో స్వామివారి భక్తుడైన చోళప్ప యొక్క భార్య యశోబాయి అని రుజువైనది. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.